రాశి ఫలాలు చూసుకున్నావా, రాశి ఫలాలు చూసుకున్నావా, నీ రాశి ఎలా ఉంది, నీ రాశి ఎలా ఉంది, నీ జాతకం ఎలా ఉంది, నా జాతకం ఎలా ఉంది అన్నారు. ఉగాది నుంచి మొత్తం అంతా తారుమారైపోయింది అందరి లైఫ్లు కానీ లేకపోతే అందరి ఆలోచన కానీ. అవును, ఇంతకు నీదే రాశి?
ఆ?
నీదే రాశి?
నేను రాశికన్య.
వచ్చిందండి వయ్యారి.
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఏంటి రాశి రాశి
మా ఇంటికాడ పోసిండండి. రాశి రాశి పోసిండ్రు పోసిండ్రు.
కట్ చేస్తే నా రాశి నేను చూసుకున్నా.
ఎట్లున్నదండి?
ఎట్లుంది అంటే చెప్పు.
మీరు రాశులు ఉన్నాయా లేవా అని చూసిండ్రు కదా, ఉన్నాయా?
ఉన్నాయి.
ఉంటే ఇంటికి రమ్మని చెప్పండి, మంచిగా భోజనం పెట్టి మనకేదో మనం
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏ రాశి చెప్పు ఫస్ట్ నీది.
ఇక పెళ్లి చేసేటప్పుడు మాత్రం జాతకం వైజ్ మిథున రాశి అని చెప్పిండ్రండి. మరి అది ఎన్ని రోజులు ఉంటుందో నాకు.
ఎన్ని రోజులు ఉంటుందా ఏంటి?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏమండి, మన రాశులు మారవు, మన రాశులు మారవు, కానీ కష్టపడితే మన తలరాత మారుతుందండి.
అబ్బా.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Chantabbai. So ఈరోజు వీడియో ఏంటంటే, గత మూడు నాలుగు రోజులుగా ఎక్కడ ఫేస్బుక్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా, లేకపోతే షూటింగ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా రాశి ఫలాలు చూసుకున్నావా, రాశి ఫలాలు చూసుకున్నావా, నీ రాశి ఎలా ఉంది, నీ రాశి ఎలా ఉంది, నీ జాతకం ఎలా ఉంది, నా జాతకం ఎలా ఉంది అన్నారు. ఉగాది నుంచి మొత్తం అంతా తారుమారైపోయింది అందరి లైఫ్లు కానీ లేకపోతే అందరి ఆలోచన కానీ, అందరి ఫ్యూచర్ ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మొత్తం ఉగాదితో టోటల్గా చేంజ్ అయిపోయింది అనమాట ఈ పంచాంగంలో వల్ల. సో అసలు ఏంటి రాసులు గొడవ ఏంటి, అసలు ఈ రాసులు చూసుకోవాలా చూసుకోకూడదా, అసలు నిజంగా ఇవి ఉంటాయా, దీన్ని ఫాలో అప్ అవ్వాలని చెప్పి అసలు ఏంటి అనేసి, అసలు ఏంటి దీని కథ కమాషి అని చెప్పేసి పొద్దు నుంచి పుస్తకాలన్నీ తిరిగేస్తున్నానండి. కూర్చున్నాను, ట్యాబుల్లో సెర్చ్ చేస్తున్నాను, కూర్చొని తెగ చదివేస్తున్నాను. ఇది అసలు ఏంటి, ఈ జాతకాలు ఏంటి, లేకపోతే ఈ రాసులు మారడం, ఈ రాసుల వల్ల ఈ రాసుల వాళ్ళకి ఏమవుతుంది అనే ఒక విషయాన్ని పూర్తిగా నేను స్టడీ చేస్తున్నాను అనమాట. సో దాని గురించే ఒక వీడియో చేయాలని నాకు అనిపించింది. సో అందుకే ఈరోజు నా రాశి ఫలం ఎలా ఉంది, అసలు రాసులు గొడవ ఏంటి, అసలు రాసులు ఏంటి, అసలు దానివల్ల మనకి ఏం ఉపయోగం జరుగుతుంది, డిసడ్వాంటేజ్లు ఏంటి, అడ్వాన్స్లు ఏంటి, అసలు ఏంటి అనే దానికి అసలు గందరగోళంగా ఉంది. అందుకే కూర్చొని నా రాశి నేను చూసుకుంటున్నా. ఈ వీడియో చూస్తూ మీ రాశి గురించి కూడా మీరు తెలుసుకోండి, బాగుంటుంది. వీలైతే అన్ని రాశుల గురించి చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ముందు నీ రాశి చూసుకోరా అని అంటారు కదా, ఎస్ ఎగ్జాక్ట్లీ నా రాశి నేను చూసుకుంటాను.
ఏమండి ఏమండి ఏందండి ఎన్నిసార్లు పిలుస్తుంటే కూడా పలకట్లేదు మీరు?
రా ఏంటే కొంచెం వేరే డీప్ డిస్కషన్లో ఉన్నా, నిజంగా బిజీలో ఉన్నాను.
అవును, ఏం బిజీ ఉన్నారండి?
అవును, ఇంతకు నీదే రాశి? నీదే రాశి?
నేను రాశికన్య.
వచ్చిందండి వయ్యారి.
రాశి హీరోయిన్ రాశివా అని అంటే అది కాదు, సుజాత రాశి అట్లా ఉండదు.
రాశికన్య సుజాత రాశి.
ఇంతకి నీది ఏ రాశి? రాశి అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఏంటి రాశి రాశి
మా ఇంటికాడ పోసిండ్రండి, రాశి రాశి పోసిండ్రు పోసిండ్రు.
రాశి రాశి పోసుకోవడం, రాసులు పోసి అమ్ముకోవటం ఇవి కాదు నేను అంటుంది. ఇంతకి నీది ఏ రాశి అంటున్నా.
అంటే నేను సౌందర్య గారు లెక్క ఉంటా కదా, రాశి గారు లెక్క ఉండా అనుకుంటా.
ఓకే, మంచి కామెడీ చేద్దాం ట్రై చేస్తున్నాం. సరే ఓకే, నా పొద్దున్న నుంచి ఏం లేదురా, షూటింగ్కి వెళ్ళినా, లేకపోతే బయట ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఎవరితో ఫోన్లో మాట్లాడినా, లేకపోతే టీవీ ఆన్ చేసినా, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో చూస్తుంటే ఒకటే రాసులు గొడవ.
నేను సై శక్తులు
ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇలా ఉంది, పోయినసారి ఈ రాశిలో పోయిన సంవత్సరం ఏమో సింహరాశి వాళ్ళు టాప్లో ఉన్నారు.
మీరు అనేది ఈ రాశిలా?
కట్ చేస్తే సింహరాశి వాళ్ళకి అసలు టోటల్ జీరో జీరో మొత్తం. అసలు ఆదాయం ఆదాయం వచ్చేసి రెండు, వ్యయం పద్నాలుగు, అవమానాలు చెప్పలేనంత. సో నాకు కూడా డౌట్ వచ్చింది, అసలు రాసులు ఉంటాయా, రాసులు ఉంటే దాని ప్రయోజనాలు ఏంటని. కట్ చేస్తే నా రాశి నేను చూసుకున్నా,
ఎట్లున్నదండి?
ఎట్లుంది అంటే
ఏమండి మీరు రాశులు ఉన్నాయా లేవా అని చూసిండ్రు కదా, ఉన్నాయా?
వద్దులే చెప్పు ఉన్నాయి
ఉంటే ఇంటికి రమ్మని చెప్పండి, మంచిగా భోజనం పెట్టి మనకేదో మనం.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చూసా, బ్రహ్మాండంగా చూశాను. నా రాశి తులారా, నా రాశి తులారాశి.
ఎట్లు తులారాశి. బా తులారాశి వాళ్ళకు లాస్ట్ ఇయర్ ఎంత బాగుండే అంటే అంత బాగుండే. అందుకే నేను మీ జీవితంలోకి వచ్చిన మీకు అది అర్థమవుతుంది.
అందుకు బాగుందని చెప్పావా? పోయిన సంవత్సరం నిజంగా బాగుంది. సర్లే, ఈ ఈ సంవత్సరం చూసుకున్నా
ఎట్లుందండి?
తులారాశి ఫలితాలు ఏంటి.
ఈసారి కూడా అద్భుతంగానే ఉంటుందండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మీ జీవితంలోకి వచ్చినా కదా.
అదే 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 చూస్తున్నా, నీకు నువ్వు స్టేట్మెంట్లు ఇయ్యకు, చూస్తున్నా. చిత్త మూడు నాలుగు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు, అవి ఆగు పాదాలు మొత్తం డీ డీటెయిల్స్గా వెళ్దాం, వెళ్ళేదేదో.
పాదాలండి అవి, పాద పద్మలు డీటెయిల్.
ఇప్పుడు నాది నా నాది తులారాశి కదా, చెప్పాలంటే కొంచెం గుండె చాలా టక్ కొడుతుంది.
ఇప్పుడు పాదాలు పక్కన పాకు దీర్ఘం ఉందా మరి డీటెయిల్?
ఆదాయం రెండు, ఆదాయం రెండు, వ్యయం
ఒకటా?
ఎనిమిది. ఆదాయం రెండు ఉంటే వ్యయం ఎనిమిది ఉంది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానాలు ఐదు. అవమానం ఐదు.
ఐదేనా? ఒక్క పూటలు అయిపోతాయి తీయండి.
ఒక్క పూటల అవమానాలు అంటే రోజుకు ఐదు ఐదు అవమానాలు జరుగుతాయి ఇంటి సంవత్సరం మొత్తం.
కాదండి, మొత్తం అంతా కలిపి ఒక్క పూటలే చేసేద్దాం. అవమానాలు ఐదు ఉన్నాయంటే
ఇగో ఆదాయం అంటే రోజుకు రెండు సార్లు సంపాదించడం, వ్యయం అంటే రోజుకి ఎనిమిది సార్లు, అట్లా కాదు.
అవమానం ఐదు అని అంటే కొంచెం గట్టిగానే ఉందన్నమాట. వ్యయం ఎనిమిది అంటే ఖర్చులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆదాయం అంటే కొంచెం ఆదాయం కొంచెం తక్కువగా ఉందన్నమాట.
అంటే ఇల్లు ఏమండి
రాజ్యపూజ్యం అంటేనేమో కొంచెం ఆ రాజ్యసభ అంతా కూడా కొంచెం తక్కువగా ఉంది. అది మొత్తం ఎక్కడ చూసినా ఇదే ఉంది, ఎందులో చూసినా ఇదే ఉంది.
ఏమండి
ట్యాబులు చూస్తున్నా, పుస్తకాలు చూస్తున్నా, ఫోన్లు చూస్తున్నా ఇదే ఉంది. దేవుడా
ఏమండి నాకు ఒక డౌట్ అండి.
ఏంటి?
ఇప్పుడు ఆదాయం ఒకటి ఇట్లా పెట్టిండ్రు కదా, అంటే వందకు ఒకటా లేకపోతే పది మార్కులకు ఒక మార్కా లేకపోతే ఒకటి ఐదు అని ఎందుకు పెడతారండి అట్లా?
అవును, నువ్వు అడిగింది మంచి మంచి ప్రశ్న, మంచి ప్రశ్న వేసావు చిన్నారి చిట్టి తల్లి, బంగారు తల్లి, నువ్వు చాలా చక్కటి క్వశ్చన్ వేసావు, ధన్యవాదాలు.
నేనే
ఇప్పుడు మరి
మీకు తెలుసా తెలియదా నన్ను ఎన్నిసార్లు మేము బంగారు తల్లి అన్నా
వ్యయం పద్నాలుగు ఉంది. మరి అట్లంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి వ్యయం పద్నాలుగు.
మేషరాశి వాళ్ళకు. కానీ నా నా చూడండి నాది ఎట్లున్నది.
మీదే రాశి?
నాది
సో మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఒకసారి మీది శ్రీమతి రాశి ఏంటి?
నాది శ్రీమతి రాశి అండి. అంటే పెళ్ళికి ముందు కన్య కదా, పెళ్ళి
అడ్డమైన జోక్ ఇది. సో ఈ వీడియో చూస్తూ మీరు కూడా వీలైతే మీ రాశులు అంటే చూసుకోండి, చూసి బాగా బాధపడకండి. ఎందుకంటే
సరే నా రాశి చెప్పండి ఎట్లుంది.
ఏ రాశి చెప్పు ఫస్ట్ నీది.
అయ్యా పెళ్లి చేసేటప్పుడు మాత్రం జాతకం వైజ్ మిథున రాశి అని చెప్పిండ్రండి. మరి అది ఎన్ని రోజులు ఉంటుందో నాకు.
ఎన్ని రోజులు ఉంటుందా ఏంటి?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
గంటకోసారి, నిమిషానికి ఎన్ని
పెళ్ళైనా పెళ్ళైనాక మారదా అండి?
పెళ్ళయిన తర్వాత సంవత్సరానికి ఒకసారి రాశి ఫలితాలు మారుతాయి. రాశి అదే ఉంటుంది, ఫలితాలు మాత్రం మారుతూ ఉంటాయి.
పరీక్షలు ఎప్పుడు రాస్తాయి?
పరీక్షలు అదేంటి ఫలితాలు అంటే ఆ ఫలితాలు కాదమ్మా, ఇంటర్మీడియట్, టెన్త్, బోర్డ్ ఎగ్జామ్స్ కాదు తల్లి. అతి అతి తెలివి ఉన్న వాళ్ళతో మాట్లాడడం చాలా చాలా కష్టం.
ఏమండి నేను ఒకప్పుడు ఇట్లా లేకుండే కదా. ఏమండి ఒకప్పుడు నేను ఇట్లా లేకుండే కదండి.
లేకుండే లేకుండే కొంచెం సన్నగా బక్కగా పీక్కుపోయినట్టు ఉండేదానివి.
కాదండి ఇంత స్పాంటినిటీ
స్పాంటనిటీ నీకు చాలా వచ్చేసింది. నీకు నా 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 దయ అదే అదే నేనే నాది నేను తయారు చేసుకుని నాది నేను గుచ్చుకుంటున్నా, చుచ్చుకొని గుచ్చేసుకున్నా, తప్పు నాదేనమ్మా.
మీ మీ ప్రోత్సాహం కాదండి. ఫలితాలు మరి నా ఫలితం ఎట్లున్నా చెప్పరా?
నీ ఫలితం అదే చూస్తున్నా, నీ ఫలితం బేసికలీ ఈ రాశి ఫలాలన్నీ భర్తలు చూసుకోవాలి, భార్యలు చూసుకోవాల్సిన అవసరం లేదు.
అయినా మీరు ఉన్నారు కదండి, నాకు రాశి ఎట్లున్నా కూడా ఏం పని చేయదు.
ఎందుకంటే కుటుంబాన్ని మొత్తాన్ని పోషించేది కూడా భర్త.
వీళ్ళ రాశి ఎట్లుంటే మన రాశి అట్లుంటుంది.
అంటే అమ్మో మళ్ళీ ఇదో కాంట్రవర్సీ, లేడీస్ కూడా ఉన్నారు పాపం జాబ్ చేసేవాళ్ళు, కానీ భర్తలు ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు కదా, మేమే కుటుంబాన్ని పోషిస్తున్నాం అది ఇది అని చెప్పేసి. అందుకని కొంచెం మగవాళ్ళు కొంచెం కంగారు పడి రాశులన్నీ నాకు తెలిసి మొత్తం మగవాళ్ళే చూసుకుంటూ ఉంటారు.
అవును, ఎందుకంటే రాశి కదా మొగోళ్ళే చూసుకోవాలి, ఆడోళ్ళు మళ్ళీ రాశి రాశి ఆడోళ్ళు చూసుకుంటారు.
సో అలా అవన్నీ చూస్తే ఆ ఖర్చులు కానీ వ్యయాలు కానీ ఆదాయం అవమానాలు ఇవన్నీ చూసి కాస్త బెరుకు భయం ఉంటుంది. ఎందుకుండదు చెప్పండి? మనం బయటికి వెళ్ళి పొద్దున లేచి పనులు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు చాలామంది కొన్ని మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు కూడా ఉంటాయి తెలుసా. మనం వెళ్ళేటప్పుడు తుమ్మితే ఆగిపోతూ ఉంటారు,
అయ్యో మీరు చెప్తున్నారండి. అయ్యో ఒక నిమిషం ఆగరా, నేను చూస్తాను కదండి.
ఓ చూడు చూడు. జోర్దార్ సుజాత గారిది మిథున రాశి. ఈ మిథున రాశి వారు చక్కగా
అందంగా ఉంటారు, గలగల మాట్లాడతారు.
మృగశిర అన్న అదిగా చెప్పేది. మృగశిర మూడు నాలుగు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు పడ్డాయి మీ మీద.
నాలుగు పాదాలండి.
అది కాదు. ఆదాయం మిథున రాశి ఆదాయం ఐదు.
ఏహే ఉంటది పో, చేతి నిండా ఆదాయమే.
బా కంగ్రాచులేషన్స్.
మరి మన ఖర్చుడే.
ఆదాయం ఉండదు ఉండదు.
Thanks అండి. వచ్చుడే కానీ పోవుడు ఉండదు కదా.
ట్రంక్ పెట్టా లోపలికి వెళ్ళిపోతే తప్ప. నిజంగా సుజాత దగ్గర కనుక డబ్బులు ఇస్తే అంటే పీసి పీసి పిసినారనమాట. అవి వస్తాయో రావో కూడా తెలీదు, అవి అటే. కానీ జాగ్రత్త దాచిపెట్టుకుంటుంది, జాగ్రత్త దాచిపెట్టుకోవాలి కూడా, దాచిపెట్టాలని.
నాకు దాచుకోవడం ఇష్టం.
ఆదాయం ఐదు, వ్యయం ఐదు, ఈక్వల్గా ఈక్వల్గా ఉంది.
చూసిండ్రా ఇట్లా
నీకు ఎంత వస్తుందో అంత పోతుంది అంతే. అంటే నీకు ఐదు వచ్చి ఐదు వెళ్ళిపోతుంది.
ఏమండి అది రాసింది ఎవరో తప్పు రాసిందండి. నా దగ్గర ఖర్చుడే కథ కానీ పోవుడు కథ ఉండదు.
విను విను.
చెప్పండి మా.
రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. అబ్బో అవమానం గట్టిగానే ఉందమ్మాయి. రాజ్యపూజ్యం మూడు అంటే కొంచెం పర్లేదు, టాప్లోనే ఉన్నావు, చాలా బాగుంది.
అవును
ఇందాక నీకు ఒక పాయింట్ చెప్తానన్నా కదా, ఏంటి ఆ పాయింట్ అంటే బేసికల్లీ చాలామందికి ఇప్పుడు నేను ఈ పుస్తకం మొత్తం చదివితే తెలిసింది తెలుసా, అందులో రాసులతో పాటు ఇంకా బోల్డ్ అనే విషయాలు వచ్చాయి.
అండి.
చాలామంది ఏంటంటే తుమ్మితే ఆగిపోతారు.
అవును,
అది మూఢనమ్మకం కాదంట. అసలు తుమ్మితే ఆగిపోవటం అనేది బేసికల్లీ చాలా మంది తుమ్మగానే ఏ తుమ్మావు కదా పో అని అంటారు.
ఒక నిమిషం ఆగి మంచినీళ్ళు తాగిపో అంటారు.
కానీ రీజన్ అది కాదంటే పుస్తకంలో ఉంది, కొంచెం నేను అది షేర్ చేసుకుంటూ ఉంటా. ఈ విషయం అందరికీ తెలుసు అనుకుంటా ఆల్మోస్ట్, కానీ మనం చెప్తే దాని ఇన్ఫర్మేషన్లో ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఆ బాగా చెప్పాడు అనుకుంటారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అందుకే చెప్తున్నాడు అనమాట.
అవును అవును
తుమ్మితే ఆగిపోండి ఎందుకంటారు తెలుసా? తుమ్మగానే ఏంటంటే ఒక్కసారిగా బాడీలో ఉన్నటువంటి ఆక్సిజన్ లెవెల్స్ అన్ని ఒకసారి బయటకు అట్లా వచ్చేస్తాయి. తుమ్మినప్పుడు ఒక సెకండ్ ఆగి వెళ్ళండి అనే దానికి రీజన్. ఒకసారి మనం తుమ్మగానే మనకు తెలియదు ఏమైంది, తుమ్మొస్తే ఏం జరిగింది మొత్తం ఏమో వెళ్ళిపోయినట్టు ఒక్కసారిగా మనకి తెలియని ఒక షాక్ లాగా అనిపిస్తూ ఉంటుంది తుమ్మొస్తే.
అవును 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 అవును.
ఒకవేళ
నేనేమనుకున్నా తెలుసా అండి, నోటికెళ్ళి తుప్పుర్లన్నీ అవతల ముఖం మీద పడతాయి కదా.
ఏమనుకున్నావు, అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు, అది కూడా ఒక రీజన్. అది కూడా బాగోదు మనం తుమ్మితే పక్క వాళ్ళకి రావడం. బేసికల్లీ నైంటీ నైన్ పర్సెంట్ జలుబులు కానీ దగ్గులు కానీ తుమ్మడం ఈ వైరల్ వల్లనే వెళ్తూ ఉంటాయి. అదనమాట, అదే మూఢనమ్మకం.
ఏమండి నేను స్నానం చేశా,
ఏంటి ఎందుకు ఎందుకు చెప్తున్నావు?
మాట్లాడుతుంటే నాకు ప్రెషర్ పడుతుంది.
తుప్పర్లు పడతారే? అయ్యయ్యో సారీ సారీ, నేను తుప్పుల గురించి చెప్తూ నేను తుప్పుర్లు వేసానా?
తుప్పు అయ్యో మళ్ళీ తుప్పులు వేసిన అంటే తుప్పులు వేసిండ్రు.
ఓకే. అండ్ ఇంకొకటి రీజన్, ఇంకొకటి ఇంకొకటి ఏంటి చెప్పనా, బేసికల్లీ పిల్లడ్డం వచ్చింది. పిల్లడ్డం వస్తే ఆగిపోతారు చాలా మంది.
అవును, అది మస్తు మస్తు శకునం, అది
అది కూడా చాలా మందికి శకునం అని ఫీల్ అవుతారు. ఆ మళ్ళీ రాత్రిపూట పిల్లి అరవ ఏడవకూడదు ఏడవకూడదు అంటారు.
ఏడవద్దు
ఇవి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉన్నాయి. మరి అట్లా అంటే ఫారెన్లో పిల్లులు పెంచుకుంటారు, బ్యాంకాక్లో పిల్లలు పెంచుకుంటూ ఉంటారు.
అంటే. మరి వాళ్ళు మన జాతకం నమ్మినట్టు వాళ్ళ జాతకాలు మూఢనమ్మకాలు నమ్మరు కదండి.
నీకు ఇంకా విషయం చెప్పనా, జాతకాల గురించి మనకన్నా ఎక్కువగా పక్క దేశం వాళ్ళే నమ్ముతారు.
అవును.
ఆ యుఎస్లో జాతకాలు ఉన్నాయి, బ్యాంకాక్లో మనం వెళ్ళినప్పుడు చూసాం కదా, వాళ్ళు వాళ్ళ చేతబడులు అంటారు, పూజలు అంటారు, ఆ ఎక్కడ లేని.
అవునవును, బ్యాంకాక్లో అయితే నేను చూసిన
మేము మేము నిజంగా బ్యాంకాక్లో మన అక్కడ ఏమంటారు బ్రహ్మ గుడి కూడా చూసాం.
బ్రహ్మగుడి. అక్కడైతే ఇంటింటికి ఒకటి ఉంటుంది బ్రహ్మగుడి.
ఆ, బయట ఇంటి ముందు
మన దగ్గర మన దగ్గర బ్రహ్మదేవునికి అసలు గుడి ఉంది, వినాయకుడికి పెడతాము.
మన ఎందుకుంటది, మనం వినాయకుడికి పెడతాం ప్రతి ఆ,
కానీ వాళ్ళు మనము ఇంటి బయట గుమ్మం దగ్గర ఏం పెడతాము, గణపతి విగ్రహం పెట్టుకుంటాము.
ఉమ్,
మాక్సిమం ఇళ్ళల్లో అందరి ఇంట్లో ఇంటికాడ గణపతి విగ్రహాలే ఉంటాయి బయట, అంటే గుమ్మం దగ్గర ఇట్లా.
ఉమ్, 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 ఉమ్,
కానీ బ్యాంకాక్లో అందరి గేట్ దగ్గర గుమ్మం దగ్గర బ్రహ్మదేవుని గుడి చూసిన.
ఉమ్, ఉమ్.
ఏమండి మిమ్మల్ని నేను ఒకటి అడుగుతా, పెళ్ళైన కాంచి మీరు చెప్పేదాన్ని నేను వింటానా అండి?
ఆ, చెప్పు. వింటున్నావు, ఏ బ్రహ్మాండంగా వింటున్నావు.
అన్నీ మంచిగానే వింటాను కదా.
అసలు కామెంట్లో సో నీ గురించి సుజాతక్క నువ్వు పెట్టిస్తున్నావా వాళ్ళు పెడుతున్నారో తెలియట్లేదు, కానీ సుజాతక్క గోల్డ్, సుజాతక్క సూపరు, సుజాతక్క తోపు, సుజాతక్క ఫ్యాన్స్, సుజాతక్క ఆర్మీ, సుజాతక్క సేవ్ the tigers చూసాం, save the tigers, save the tigers అని బ్రహ్మాండమైన ప్రశంసల జల్లు. నీ రాజపూజ్యం ఎక్కడో ఉంది తెలుసా చెప్పాలి అంటే.
Thank you so much అండి. మరి అట్లాంటి నోటితో ఒకటి చెప్తా వింటారా అండి?
వింటా వింటా.
వింటారు కదా. అయితే మీకు రా రాశి ఫలాలను ఈ మధ్య కాలంలో చూస్తే భయం అవుతుంది,
ఎందుకంటే నేను ఇంతకుముందు పట్టించుకునేవాడిని కాదు.
పట్టించుకునేటోళ్ళగా. అవునవును,
ఈ మధ్య ఈ ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను సోషల్ మీడియా, ఆ సోషల్ మీడియాలో ఇంత ఇంత అయితే చాలు, ఎంత చూపిస్తున్నారు, భయం అవుతుంది.
సోషల్ మీడియా అంత సరే, అంత భయం అవుతుంది కదా.
ఉమ్,
ఆఖరిగా చెప్పేది అంటే ఒకటి, నేను పెద్దగా ల్యాగ్ చేయనండి, ఒకటి రెండు మాటలు చెప్తా.
ఉమ్. ఆ, మరి నేను లాగ్ చేస్తా మరి.
అంటే లేదు మంచి, నేను నా గురించి చెప్తానండి, మీకు మిమ్మల్ని అనేంత ధైర్యం నాకు ఎక్కడ ఉంది, నేను ఎంత బిల్లి బిత్తిరి, నా జీవితం ఎంత, నాయన ఎంత, మీ ఎక్స్పీరియన్స్ ముందు నేను ఎంత అండి.
వద్దొద్దమ్మా, నీ ఫ్యాన్స్ మళ్ళీ నాకు కింద కామెంట్లు వేసుకుంటారు, ఇట్లాంటి వద్దు.
అట్లా కాదండి, మ్యాటర్ చెప్తా.
మ్యాటర్ చెప్పు, మ్యాటర్ చెప్పు. ఉమ్, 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 ఉమ్,
ఏమండి, మన రాశులు మారవు, మన రాశులు మారవు, కానీ కష్టపడితే మన తలరాత మారుతుందండి.
ఉమ్. అబ్బా,
ఏం చెప్పావురా?
ఇందులో నీకేమర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
రాసావా ఇది నువ్వు పేపర్ మీద?
లేదండి చెప్పా,
బా బాగుంది, సూపర్ అప్లోడ్ ఇస్తాను.
జస్ట్ చెప్తా. Thank you so much అండి. ఎందుకంటే ఫలితాలు మారుతుంటాయేమో కానీ రాశులు మారవు కదా, రాశులు అట్లనే ఉంటాయి.
అవును,
అదే మనం కష్టపడితే మన తలరాతలు మారుతాయి కదా కదా.
కరెక్ట్.
సో ఇంకా అవమానం అంటారా, మనం ఎంత నోరు మూసుకొని ఉంటే మనకు అంత మంచిది. అది ఈ సంవత్సరమైనా వచ్చే సంవత్సరమైనా ఇంకా వచ్చే సంవత్సరమైనా ఎప్పుడైనా సరే నోరు జాగ్రత్తగా పెట్టుకుంటే మనకు అసలు అవమానమే ఉండదు, ఊరు మంచిది అవుతుంది.
అంతే, నోరు జాగ్రత్త పెట్టుకుంటే అంటే ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిది. Exactly, correct correct.
అది ఇక రాజపూజ్యం అంటారా, మనం సంపాదించుకునే దానికి మనం ఎప్పుడు రాజులమే. మనం రూపాయి సంపాదించుకున్న రాజులమే, మనం పది రూపాయలు సంపాదించుకున్న రాజులమే, అంతే కదండి.
Great great great.
ఖర్చుల విషయం అంటారా, మీరు పెద్దగా ఖర్చు పెట్టే మనిషి కాదు, మీరు పెట్టేదే.
ఆదాయం, ఆదాయం అంటారా, మనం ఎంత సంపాదిస్తే అంత ఆదాయం.
ఇక ఆదాయం అంటారా, మనం ఎంత సంపాదించుకున్నా మనకు అది ఆదాయమే. పది రూపాయలు సంపాదించుకున్నా మనకు అదే ఎక్కువ, వంద రూపాయలు సంపాదించుకున్నా అదే ఎక్కువ. ఎందుకంటే ఉన్న దాంట్లోనే సంతృప్తి పడేటోళ్ళం మనం కాబట్టి కదా.
ఎస్ ఎస్ ఎస్,
అతిగా సంపాదించుకోవాలి, అతిగా ఉండాలని కోరికలు అట్లా ఆవేశాలకు పోకుండా మనం ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటాం కదా, మనకదే.
హ్యాపీ ఉంటాం
ఇంకేందండి, మీరు ఏది పెట్టినా తింటా, పచ్చడి మెతుకులు వేసి పెట్టినా పరమాన్నం లెక్క తింటా, పరమాన్నం పెట్టినా పరమాన్నం లెక్కనే తింటా.
అంతే.
ఇంత మంచి భార్య వచ్చినాక ఇంకెందుకండి.
కొంచెం ధైర్యంగాను, కొంచెం ఊరటగాను, చాలా ఆనందంగాను ఉంది నిజంగా.
ఇంకొకటి అండి, ఇంకొకటి లాస్ట్గా వ్యయం ఖర్చులు అన్నారు కదా, ఖర్చుల విషయం ఒకటి చెప్తా అండి. నేనైతే పెద్ద ఖర్చు పెట్టేదాన్ని కాదు, మిమ్మల్ని కూడా పెద్ద ఖర్చు పెట్టించే రకం కాదు.
ఏ కాదు కాదు కాదు, ఏ బే బే కాదు కాదు కాదు,
ఏదైనా దాచుకుందామంటే కానీ ఖర్చు పెడదాం అనేదాన్ని కాదు.
అంతే అంతే.
ఇందాక ఐదు వందల దానికి ఐదు వేల బ్లౌజ్ అనేది కూడా ఉత్తుత్త కథనే. నేను అంతగానో ఖర్చులు పెట్టను, మీకు తెలుసు కదా.
ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది
ఏ లేదండి, ఖర్చులు అయితే ఉండేయండి.
నిజంగా. సుజాత ఖర్చులు ఏమి పెట్టదు, ఎంత ఖర్చు పెట్టుకోవాలో మన అంటే మేమే అని కాదండి, బయట మీ అందరు కూడా ఎంత ఖర్చు అంత పెట్టుకుంటేనే మనకు ఆనందం. అతిగా ఆలోచన చేసి అతిగా ఉండాలని మనం ఖర్చులు పెట్టామనుకోండి, ఈ రోజుల్లో నిజంగా చూస్తున్నాం కదా, చాలా రేట్లు పెరిగిపోతున్నాయి అన్నీ కూడా. మనకు వచ్చేదేమో పావులా ఉంటే ఖర్చులు మాత్రం రెండు రూపాయలు ఐదు రూపాయలు ఉంటుంది.
మనకు వచ్చే ఆదాయం నువ్వుల గింజంత ఉంటే మనం పెట్టే ఖర్చు మనకైనా పెరిగే ధరలు నువ్వుల ఉండలెక్క అవుతాయి.
అంత మంచి రైమింగ్లో ఉంది. సో ఆ ఈ వీడియోలో నాకు ధైర్యం వచ్చింది, బ్రహ్మాండమైన బూస్టింగ్ వచ్చింది, చాలా హ్యాపీ.
మీకు ధైర్యం ఉంది కదా ఇప్పుడు, మంచిగా ఉంది కదా ఇప్పుడు కూడా. ఇక రాశులను పట్టించుకోకుండా ప్లీజా.
రాశులు పట్టించుకోవట్లేదు, ఇంకా అంత దేవుడి మీద భారం వేసి కష్టపడ్డమే, అతిగా నమ్మకూడదు.
నమ్మాలే నమ్మాలే కానీ అది అతిగా నమ్మొద్దు. ఏదైనా అతి ఎప్పటికైనా మంచిది కాదు కదండి మనకు.
Yes exactly,
మీరే కదండి నాకు చెప్తారు ఇదంతా, మీరు చెప్పింది అంటున్నాను.
yes exactly. So సరదాగా ఏదో మాట్లాడుకొని ఎక్కడికి వెళ్ళి వీడియో కాకుండా ఇలా ఒక చిన్న అవేర్నెస్, ఒక చిన్న ఇదనమాట. నిజంగా సుజాత చెప్పినట్టు కష్టపడితే రాశి ఫలితాలు మారవేమో కానీ మనం చేసే పనులలో సక్సెస్ డెఫినెట్గా వస్తుంది.
అంటే
కష్టపడితేనే సక్సెస్. ఇంట్లో కూర్చొని ఈ రాశి మనకి ఈరోజు సంవత్సరం ఇలా ఉంది కదా, ఆటోమేటిక్గా మన ఇంటి ముందుకే ఫుడ్ వస్తుంది, మన ఇంటి ముందుకే మన పేరు వస్తుంది, మన ఇంటి ముందుకే అన్నీ వస్తాయి అంటే రావు, కష్టపడితేనే వస్తాయి. సో అందరికీ ఆల్ the best. ఈ కొత్త సంవత్సరంలో ఉగాదికి స్పెషల్గా ఏ వీడియో చేయలేదు కాబట్టి ఇదే ఉగాది స్పెషల్ వీడియో అనుకుందాం. రాసులు మారాయి అనుకున్నాం, జీవితాలు మారాయి అనుకుంటున్నాం. సో అన్నీ
బాయ్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎవ్రీ నోటిఫికేషన్స్ అంటే మేము ఎప్పుడు
నేను రోజు చెప్తూనే ఉన్నాను, ఇది నా ఛానల్ కాదు, మీ ఛానల్, మనందరి ఛానల్.
అట్లా అంటే అందరూ కోసం.
రండి, అందరు రండి, అందరం కలిసి మాట్లాడుకుందాం, అందరం కలిసి భోంచేద్దాం, చక్కగా టీ తాగుదాం, అందరం కలిసి హ్యాపీగా ఉందాం,
ఎండాకాలంలో ఎందుకు లేండి, చల్లకాలంలో కొంచెం తెలిస్తే మంచి చాయ్.
ఒక మంచి మజ్జిగ, కూల్ మజ్జిగ తాగుదాం.
ఎస్,
ఎస్ ఓకే, ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఇంకో ఇంకో విషయం, చాలా జాగ్రత్తగా ఉండండి, పెద్దవాళ్ళు ఇంట్లోనే ఉండండి, వీలైతే పని ఉంటే తప్ప బయటికి వెళ్ళకండి, ఎక్కువ మజ్జిగ తీసుకోండి, మంచి వాటర్ తీసుకోండి, ఎక్కువ వాటర్ తీసుకోండి, వీలైతే కొబ్బరి బొండాలు తాగండి. సో హెల్త్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, ఓకేనా? ముఖ్యంగా ఇంట్లో
మళ్ళీ మా రాశుల వ్యయం ఎక్కువ ఉన్నదని కొబ్బరి బొండాలకు కూడా ఖర్చు పెట్టకుండా ఉండేరు.
ఇంకా ఇంకా నాకు చెప్పాక రాజులు గీజులు ఏం లేదు, వీలైతే ఒక గిన్నెలో కానీ ఎందులో ఉన్న బౌల్లో కానీ వాటర్ పోసి బయట పెడితే కొంచెం పక్షులు కూడా అవి కూడా దాహంతో ఉంటాయి కాబట్టి అవి కూడా మనతో పాటు సాటి జీవులు కాబట్టి అలా ప్రకృతి మనం కూడా చూసుకోవాలి.
అయ్యో దేవుడా నారాయణ, నా గుండెల ఊకే గంట కొడుతుంటాడు ఇట్లానే ముచ్చట.
ఎండి ఎండిపోయి ఎండిపోయే చెట్లు ఉంటాయి, వాటికి కూడా కొన్ని నీళ్ళు పోస్తూ ఉండండి. సో ఇవన్నీ అందరు చెప్పేదే, బట్ నేను ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Chantabbai, బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
Tata, bye bye, thank you.